ఇక్కడికి వచ్చినప్పుడు మీకు ఒక జిల్లాల వారీగా మీరు ఒకసారి చూస్తే ఇది ఇంట్రెస్టింగ్ డేటా. హైపర్ టెన్షన్ మొత్తం పంతొమ్మిది లక్షల డెబ్బై ఎనిమిది వేల ఆరు వందల తొంభై తొమ్మిది మందికి వస్తే మేల్ వచ్చి ఎనిమిది లక్షల ముప్పై ఏడు వేల తొమ్మిది వందల ఇరవై ఏడు మంది, ఫిమేల్ పదకొండు లక్షల నలభై వేల ఏడు వందల డెబ్బై రెండు. రీజన్ మనం ఒకసారి అనలైజ్ చేస్తే, నేను రఫ్ గా అనలైజ్ చేశాను, ఇంకా డిపార్ట్మెంట్ చేయాలి. మగవాళ్ళకి హైపర్ టెన్షన్ తక్కువ ఉంది, మీరు ఆడవాళ్ళకి హైపర్ టెన్షన్ వేస్తున్నారు కాదు, లేదు మీరు వేస్తున్నారు, వాళ్ళు పెట్టడం లేదు. వాళ్ళని మీరు అన్ని ఇబ్బందులు పెట్టి వాళ్ళకి హైపర్ టెన్షన్ వస్తా ఉంది. ఇది ఆ ఎన్విరాన్మెంట్ లో వచ్చే సమస్య, కుటుంబ వ్యవస్థలో వచ్చే సమస్య. అదే మాదిరిగా వేరియస్ కారణాల వల్ల లేడీస్ ఎక్కువ స్ట్రెస్ తీసుకుంటున్నారు, మగవాళ్ళ కంటే లేడీస్ ఎక్కువ స్ట్రెస్ తీసుకుంటున్నారు. నెక్స్ట్ అది కూడా Konaseema number one, Kakinada, N T R, Eluru, Krishna, West Godavari తక్కువ ఉండేది ఏఎస్ఆర్ అక్కడ, ఎందుకంటే వాళ్ళు హ్యాపీగా ఉన్నారు, ఇప్పటికి వాళ్ళకి ఆ ప్రాబ్లమ్స్ లేవు. నెక్స్ట్ ఇక్కడ డయాబెటీస్ చూస్తే పదకొండు లక్షల పదమూడు వేల తొమ్మిది వందల అరవై తొమ్మిది, మేల్ ఐదు లక్షల అరవై ఒక్క వేల నూట తొంభై ఆరు ఉంది, ఫిమేల్ ఐదు లక్షల యాభై రెండు వేల ఏడు వందల అరవై ఏడు, more or less equal. What is the reason? ఇక్కడ ఫుడ్ హ్యాబిట్స్, ఎక్కడైతే రైస్ ఎక్కువ తింటారో కార్బోహైడ్రేట్స్ కన్జంప్షన్ కానీ ఫుడ్ హ్యాబిట్స్ కానీ మీరు చూస్తే గుంటూరు, ఎన్టీఆర్, కృష్ణా, ఈస్ట్, తిరుపతి, నెల్లూరు, ఏలూరు, ప్రకాశం ఈ జిల్లాలు. మళ్ళీ మన్యం చూస్తే తక్కువ, సత్యసాయి తక్కువ, కర్నూలు, అనకాపల్లి, నంద్యాల, విజయనగరం, అనంతపూర్, అన్నమయ్య. ఇక్కడికి వచ్చినా కూడా మళ్ళా శ్రీకాకుళం. రీజన్ మనం చూస్తే ఎక్కడైతే బ్యాక్వర్డ్ డిస్ట్రిక్ట్స్ ఉన్నాయో వాళ్ళ ఫుడ్ హ్యాబిట్స్ డిఫరెంట్. రాగి, జొన్న, సజ్జ, కొర్రలు ఇవి తింటున్నారు కాబట్టి డయాబెటీస్ తక్కువ ఉంది. ఇది క్లియర్. మన వారసత్వంగా వచ్చే హ్యాబిట్స్ వల్ల, అలవాట్ల వల్ల ఈరోజు డయాబెటీస్ వచ్చే పరిస్థితి వచ్చింది. Next hypertension, diabetes both మనం చూస్తే ఇక్కడ రెండు వచ్చే కొద్దిగా మగవాళ్ళకే ఎక్కువ వస్తున్నాయి, అంటే ఫుడ్ హ్యాబిట్స్ వల్ల. ఈ రెండు వచ్చినప్పుడు ఇరవై లక్షల డెబ్బై ఎనిమిది వేలలో తొమ్మిది లక్షల యాభై నాలుగు వేలు మగవాళ్ళు, ఆ రేషియో ప్రకారం ఆడవాళ్ళకు పదకొండు లక్షల ఇరవై రెండు వేల ఎనిమిది వందలు వస్తుంది. ఇవి కూడా డిస్ట్రిక్ట్స్ మళ్ళీ మనం అనుకున్న ప్రకారమే ఈ రెండు కూడా రాయలసీమలో కరువు జిల్లాల్లో లేకుంటే ఉత్తరాంధ్రలో తక్కువ ఉంది. ఎక్కడైతే బాగా అభివృద్ధి చెందిన ప్రాంతంలో రైస్ హ్యాబిట్స్ కానీ ఫుడ్ హ్యాబిట్స్ కానీ లేకుంటే లైఫ్ స్టైల్స్ వల్ల పెరిగే పరిస్థితి వచ్చింది. నెక్స్ట్ ఇది ఇవి చేసినప్పుడు ఇవన్నీ కూడా మన వాళ్ళు చేసింది ఇరవై రెండు ఇరవై మూడు టు ఇరవై నాలుగు ఇరవై ఐదు వైద్య సేవ డిస్ట్రిక్ట్ వైజ్ బర్డన్ ట్రీట్మెంట్ అవన్నీ కూడా తయారు చేశారు. ఇక్కడ ఇవి చూసిన తర్వాత మా వాళ్ళు టాప్ టెన్ డిసీజెస్ కంట్రోల్ చేయడానికి ప్రపంచం అంతా ఎలాంటి ఎక్స్పెరిమెంట్ చేశారు అనే దానికి ఒక ఇది చేశారు. అందులో మీరు చూస్తే WHO కూడా ఒక అసెస్మెంట్ ఇచ్చారు. ఆ అసెస్మెంట్ ఏంటంటే as on today four member family, ఈ ఫోర్ మెంబర్ ఫ్యామిలీ సాల్ట్ ఐదు గ్రాములు పర్ డే, మంత్లీ ముప్పై రోజులు కాబట్టి వాళ్ళ అందరికి ఆరు వందల గ్రాములు సాల్ట్ వాడితే ఆ ఫ్యామిలీ ఐడిల్. అదే సమయంలో oil fifteen M L per day చొప్పున పద్దెనిమిది వందల ఎంఎల్ అంటే రెండు లీటర్లు అప్రాక్సిమేట్ గా వాడితే that is the ideal. Sugar ఇరవై ఐదు గ్రాములు ముప్పై రోజులు మూడు వేల గ్రాములు, దగ్గర దగ్గర త్రీ కేజెస్. అంటే ప్రతి ఒక్కరూ నలుగురుండే ఫ్యామిలీ ఆవరేజ్ ఆరు వందల గ్రాములు సాల్ట్, పద్దెనిమిది వందలు అంటే రెండు లీటర్లు ఆయిల్, మూడు వేల గ్రాములంటే మూడు కేజీలు షుగర్. ఇది ఆరు వందల గ్రాములు అంటే point six kgs of salt. మనం తెలియసో తెలియకుండా ఉప్పు ఎక్కువ వేసేసుకుంటున్నాం, బాగా టేస్ట్ ఉంటుందని. అక్కడి నుంచి ఈ ప్రాబ్లమ్స్ అన్ని స్టార్ట్ అవుతున్నాయి. This is ideal diet. రెండోది కూడా నేను చూశాను నిన్న, one of the best diet. Residential school కి వెళ్ళాను నిన్నే, Nandigama. Seven times small meal ఇస్తున్నారు. మార్నింగ్ నిద్ర లేస్తానే మిల్క్ బ్రేక్ఫాస్ట్, చిక్కీ ఒక స్నాక్, లంచ్, ఈవినింగ్ ఒక స్నాక్, మళ్ళా డిన్నర్, మళ్ళీ ఒక ఫ్రూట్, పడుకునే మును ఐడియల్ ఫుడ్. ఈ ఏడు వల్ల పీరియాడికల్ గా స్మాల్ డోసెస్ ఏదైతే గ్లూకోజ్ లెవెల్స్ కంటిన్యూగా పనిచేస్తున్నాయి, అంటే ఎక్కువ రైజ్ అయిపోదు, తగ్గదు, ఎనర్జీ లెవెల్స్ కన్సిస్టెన్సీ ఉంటుంది, స్లీప్ బాగుంటుంది, గ్రోత్ బాగుంటుంది. That is the ideal situation. అందరూ ఏడు సార్లు ఆరేడు సార్లు గానీ స్మాల్ మీల్ గానీ ప్రాక్టీస్ చేయగలిగితే that will the best. రెండోది నేను చెప్పింది ఇది కూడా, ఏదైతే ఆరు వందల గ్రాములు సాల్ట్, అదే మరి రెండు లీటర్లు మాక్సిమం ఆయిల్, ఇంకొక పక్కన మూడు కేజీలు షుగర్. ఈ రెండు తంబు రూల్ కింద గాని ఫ్యామిలీస్ అన్ని ప్రాక్టీస్ చేయగలిగితే చాలా డిసీజెస్ మనం కంట్రోల్ చేసుకునే పరిస్థితి వస్తుంది. ఇక్కడ కుప్పంలో ఒక పైలట్ ప్రాజెక్ట్ చేస్తున్నాం. ఇది రాష్ట్రం అంతా డిజిటల్ నర్వ్ సెంటర్. ఇది మనం తీసుకుంటే కుప్పంలో ఇది చేస్తున్నాం. ఆల్రెడీ టైం కూడా చూపిస్తాను. ఇక్కడ ఫైవ్ మండల్స్ లో పెట్టాం, త్రీ మంత్స్ టైం. ఇది డిజిటల్ మోడల్ మొత్తం ఎస్టాబ్లిష్ చేసి కుప్పంలో ఇనిషియల్ గా ఆల్ కాన్స్టిట్యున్సీ మొత్తం కవర్ చేయడానికి ఇది పెడుతున్నాం. ఫేజ్ టూ లో చిత్తూరులో ముప్పై ఒక్క మండలాలు మొత్తాన్ని దీన్ని ఎంటైర్ డిస్ట్రిక్ట్ కవర్ చేస్తున్నాం. అది చూసిన తర్వాత ఈ రెండు చూసే కొద్దిగా ఒక ఆరు నెలలు అవుతుంది. ఈ రెండు చూసిన తర్వాత stability, impact, quality, citizen satisfaction చూసుకొని then will go to state ఇరవై ఆరు డిస్ట్రిక్ట్స్ ఫేజ్ టూ పెట్టాం. దీనికి మొత్తం కూడా మీరు చూస్తే టూ ఇయర్స్ టూ మంత్స్ ఒక టైం బౌండ్ ప్రోగ్రామ్ పెట్టుకున్నాం. అంటే ఇరవై ఆరు నెలల్లో పూర్తి చేయాలని. దీనివల్ల లాభాలు ఏంటనేది కూడా ఒకసారి మీకు ఎక్స్ప్లెయిన్ చేస్తాం. నెక్స్ట్ ఇక్కడ ఏంటంటే hundred percent creation of ABHA I D to citizens, అందరికి తయారు చేయడం, అందరి ఎలక్ట్రానిక్ హెల్త్ రికార్డ్స్ ఎస్టాబ్లిష్ చేయడం, హెల్త్ రికార్డ్స్ అని మీ డిజిటల్ లాకర్ లో పెట్టడం. మీరు ఎక్కడికైనా పోయి ఏ డాక్టర్ దగ్గర పోయినా ఏ దేశం పోయినా డిజిటల్ లాకర్ నుంచి హిస్టారికల్ రికార్డ్ అంతా మీది ఉంటుంది. రేపు రాబోయే రోజుల్లో ఇంకా ఒక ఎక్సర్సైజ్ స్టార్ట్ చేస్తున్నాం. చిన్న పిల్లలప్పటి నుంచి హెల్త్ రికార్డ్స్ ఎస్టాబ్లిష్ చేసి ఒక health tracking of individual, so that treatment కూడా ఏది పడుతుంది ఏది పడదు ఎట్లుంటుంది అని ఒక ఐడియా వస్తుంది. దీనికోసం మొత్తం హెల్త్ రికార్డ్స్ అన్ని ఎస్టాబ్లిష్ చేస్తాం. డిజిటల్ లాకర్ లో హెల్త్ రికార్డ్స్ ఇచ్చే పరిస్థితి వస్తుంది. రెండోది, ఒక డెడికేటెడ్ యాప్ ద్వారా ఈ రోజు ఇదంతా అయినాక health advice time to time ఇచ్చే పరిస్థితి వస్తుంది. స్పెషల్ డాక్టర్ కావాలంటే ఎవరు కావాలి అనేది కూడా ఈ యాప్ ద్వారా అడ్వైజ్ చేసి డైరెక్ట్ గా అపాయింట్మెంట్ ఆన్లైన్ ఆఫ్లైన్ అపాయింట్మెంట్ ఇప్పించే పరిస్థితి వస్తుంది. బెస్ట్ డాక్టర్ ఆఫ్లైనే కలవాలా నేరుగా మీకు అపాయింట్మెంట్, లేదు ఆన్లైన్ అడ్వైజ్ తీసుకుంటారు అది ఇచ్చే పరిస్థితి వస్తుంది. అదే మరి ఇంకొక పక్కన ఆల్ స్టాఫ్ ని ట్రైనింగ్ కంటిన్యూస్ గా క్వాలిటీ హెల్త్ లో ఏఐ టూల్స్ పెట్టేస్తాం, గ్లోబల్ నాలెడ్జ్ అంతా పెడతాం. ఆ గ్లోబల్ నాలెడ్జ్ అంతా time to time health practitioners అందరూ కూడా ఆన్లైన్ లో ఉంటారు. లాస్ట్ మైల్ లో ఉండే వ్యక్తి దగ్గర నుంచి టాప్ వరకు అందరూ ఉంటారు, స్పెషలిస్టుల దాకా అందరికీ నాలెడ్జ్ ఉంటుంది. దానిపైన వాల్యూ అడిషన్ ఇస్తారు డాక్టర్స్. ఇచ్చిన తర్వాత అది కూడా యాడ్ అవుతుంది రేపు రాబోయే రోజుల్లో. అలాంటివి చేస్తాం. Advance bookings of appointments if any ఎవరికైనా కావాలంటే హెల్త్ ఫెసిలిటీ కింద రెఫరల్ సర్వీస్ కింద ఇక్కడే బుక్ చేస్తారు. అన్ని యాప్స్ అన్ని కూడా ఇంటిగ్రేట్ చేసి కన్సల్టింగ్ డాక్టర్ ఎక్కడ చూసుకోవాలో చూసుకునే పరిస్థితి వస్తాం. Proof of concept for use of advance diagnostic using A I, M L, all these things ఉపయోగిస్తాం. ఏపీ మెడ్టెక్ జోన్ ఉంది, one of the best zone in Andhra Pradesh, Visakhapatnam నేనే స్టార్ట్ చేశాను. ప్రపంచానికి వాళ్ళు ఎక్విప్మెంట్ సప్లై చేస్తున్నారు. వాళ్ళు మెడికల్ కి సంబంధించిన ఎక్విప్మెంట్ తయారు చేస్తారు. అదే సమయంలో వేరబుల్స్ కూడా తయారు చేస్తారు భవిష్యత్తులో. ఈ వేరబుల్స్ కూడా వస్తే దానివల్ల రియల్ టైం మానిటరింగ్ కూడా వీలవుతుంది, అది కూడా వర్కౌట్ చేస్తారు. ఇంకొక పక్కన monitoring and alerts, antenatal checks, vaccinations, medication, కంటిన్యూగా కమ్యూనికబుల్ డిసీజెస్ కి ఏమేమి చేయాలనో టైం బౌండ్ ప్రోగ్రామ్ ఇచ్చి రియల్ టైం అలర్ట్స్ పంపించి మానిటర్ చేసి వాళ్ళు తప్పకుండా వాడే విధంగా ప్రయత్నాలు చేస్తాం. This is regarding health గురించి. దీనికి సపోర్టింగ్ కింద ఒక hundred to three hundred bed multi speciality hospitals in all assembly constituency లో పెడుతున్నాం. ఇప్పుడు కొన్ని ఒకసారి డేటా మీరు చూస్తే నెక్స్ట్ నూట డెబ్బై ఐదు కాన్స్టిట్యున్సీలు ఉన్నాయి. డెబ్బై కాన్స్టిట్యున్సీ లో మల్టీ స్పెషాలిటీ హాస్పిటల్స్ ఉన్నాయి, నూరు బెడ్స్ కంటే ఎక్కువ ఉండేటివి. నూట ఐదులో మల్టీ స్పెషాలిటీ హాస్పిటల్స్ లేవు. కాబట్టి నూట ఐదు ప్రాధాన్యత క్రమంలో పెట్టుకొని అన్ని నియోజకవర్గాల్లో ఒక multi super speciality hospital minimum hundred beds, maximum viability బట్టి ఇంకా పెంచుకుంటారు. నెక్స్ట్ ఇక్కడ మీరు చూస్తే hundred to three hundred beds multi speciality and super speciality hospitals in all assembly segments under P P P mode. ఇక్కడ వచ్చినప్పుడు advanced and higher level of health care provide చేయడానికి తీసుకొస్తున్న రూరల్ ఏరియాలో, రిమోట్ ఏరియాలో. ఇంకొక పక్కన ఎక్కడికో రావాలంటే మళ్ళీ జిల్లా హెడ్ క్వార్టర్స్ కి వచ్చి లేనిపోని సమయం లేకుంటే ఎక్కువ డబ్బులు ఖర్చు పెట్టుకునే పరిస్థితి వస్తుంది. దీనికోసం హెల్త్ ని అందుబాటులో తేవడం కోసం, ఆరోగ్యాన్ని, ఆరోగ్య సేవల్ని వారికి అందుబాటులో పెట్టడానికి ప్రతి ఒక్క నియోజకవర్గంలో ఈ కార్యక్రమం చేస్తాం. ఇక్కడ బ్యాక్వర్డ్నెస్ అండ్ రిమోట్ ఏరియా ఈ రెండు ఏరియా పెట్టుకొని అక్కడ పరిస్థితులను పెట్టుకొని వాళ్ళకి ఇన్సెంటివ్స్ ఇస్తాం. ఫెసిలిటీ ఇప్పించడం మా బాధ్యత. వాళ్ళకు వయబిలిటీ లేకపోతే వాళ్ళకి ఇన్సెంటివ్స్ ఇచ్చి వాళ్ళని పికప్ చేస్తాం. అందుకే వయబిలిటీ గ్యాప్ ఫండింగ్ ఇంట్రడ్యూస్ చేసి ఈ ప్రాజెక్ట్స్ వయబిలిటీ అయ్యే వరకు వారికి అండగా ఉంటాం. New hospitals, green field hospitals అవసరమైతే సైట్ ఉంటే మేమే కూడా కన్సెషన్లు ఇస్తాం, కొన్ని ఇన్సెంటివ్స్ ఇస్తాం. అదే సమయంలో మేము స్టడీ చేస్తున్నాం. మధ్యప్రదేశ్, ఛత్తీస్గఢ్, ఒరిస్సా వీళ్ళు కొంతమంది చేశారు. అవన్నీ స్టడీ చేసి ఇంకా బెటర్ పాలసీ తీసుకొస్తాం. రేపు వాళ్ళు బిగినింగ్ లో ఈ సెట్ కావడానికి ఫిఫ్టీ పర్సెంట్ ఆరోగ్యశ్రీ పేషెంట్ అక్కడ రెఫరెన్స్ ఇస్తాం. అప్పుడు ఫిఫ్టీ పర్సెంట్ ఆక్యుపెన్సీతో స్టార్ట్ అవుతుంది. అవుట్ పేషెంట్ కూడా ఆరోగ్యశ్రీలో పెడతాం. అప్పుడు వాళ్ళకి ఈజీ అవుతుంది. వాళ్ళని ఎంకరేజ్ చేస్తాం, ప్రోత్సహిస్తాం, వాళ్ళు పికప్ అవుతారు. ఒక హెల్త్ ఇన్ఫ్రాస్ట్రక్చర్ అన్ని కాన్స్టిట్యున్సీ హెడ్ క్వార్టర్స్ లో వస్తే చాలా వరకు ఉపయోగపడుతుంది.